Hello my dear friends, welcome back to my YouTube channel. Friends, మీరు చాలా చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటుంది ఈ dynamic mother YouTube channel. So friends, ఈ వీడియోలో చెప్పబోయే కంటెంట్స్ చాలామంది చిన్నపిల్లలకి తల్లిపాల కోసం మదర్స్ ఎంతోమంది రిస్క్ చేసి డబ్బా పాలు అయితే పడుతుంటారు కాబట్టి అలాంటి తల్లిదండ్రుల కోసం ఒక చక్కటి ఇన్ఫర్మేషన్తో కూడుకున్నటువంటి ఈ వీడియోని మీరు లాస్ట్ ఎండ్ వరకు ఈ వీడియోని వాచ్ చేయండి. ఇందులో నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా కొందరిలో కొందరికి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ ఎండ్ వరకు మీరు వాచ్ చేయండి. So my dear friends, mother milk is the best for your baby. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, జనరల్గా యూజువల్గా ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ అయితే యూజ్ చేస్తుంటారు. ఎక్కడికైనా సరే చిన్నపిల్లలకి పాలు క్యారీ చేయడానికి, హ్యాండ్ బ్యాగ్లో పాలుని క్యారీ చేయడానికి, అలాగే మదర్ మిల్క్ సఫిషియెంట్గా లేవని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు లేటెస్ట్ జనరేషన్లో ఇలాంటి బాటిల్స్ చాలామంది యూజ్ చేస్తున్నారు. ఈ బాటిల్స్ యూజ్ చేయడంలో కొన్ని రకాల మిస్టేక్స్ అయితే చేస్తున్నారు. ఆ మిస్టేక్స్ కొందరు మదర్స్ తెలుసో తెలియకో పొరపాటున తాగిస్తూ ఉంటారు. కొందరైతే ఫుల్గా లోడ్ చేసుకుంటారు. ఈ ఫీడింగ్ బాటిల్ ఏదైతే ఉందో ఫీడింగ్ బాటిల్ ఫుల్గా మనకి ఎంత కావాలో అంత లోడ్ చేసుకొని తాపాల్సింది పోయి, కొందరైతే దూరం వెళ్తున్నామని చెప్పేసి ఫుల్గా అయితే మిల్క్ని రెడీ చేసుకొని దీనిలో యాడ్ చేసుకొని ఎప్పుడు ఏడుస్తే అప్పుడు ఈ పాల పీక్ ఏదైతే ఉందో ఇది నోట్లో పెడుతూ ఉంటారు. మళ్ళీ క్యాప్ పెడతారు. కొందరైతే క్యాప్ అసలు ఉండదు. ఇలాంటి మిస్టేక్స్ జనరల్గా చేస్తుంటారు. అలాగే కొందరు ఏం చేస్తారంటే ఈ బాటిల్ 15-20 రోజుల కంటే ఎక్కువ రోజులు యూజ్ చేయకూడదు. నా సజెషన్ ఏమిటంటే ఈ బాటిల్ ఏదైతే వాడుతున్నారో మీరు 2 బాటిల్స్ అయితే తీసుకోండి. ఉదయం నుంచి మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు ఖచ్చితంగా తల్లిపాలు లేని వాళ్ళు, డిపెండబుల్ ఇన్ మదర్ మిల్క్ కాకుండా బయటి పాలు తాపే వాళ్ళు మాత్రమే 2 బాటిల్స్ యూజ్ చేసి ఒకదానికి ఒక 6 అవర్స్ 7 అవర్స్ యూజ్ చేసిన తర్వాత దీనికి ఏమాత్రం పాలు లేకుండా నీట్గా వాష్ చేసిన తర్వాత అన్నిటినీ తీసి డ్రైగా పెట్టాలి. డ్రైగా పెడితే దీనిలో ఈకోలి కానీ సీకోలి బ్యాక్టీరియా అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. కొందరైతే నెలల తరబడి దీన్ని వాడుతూ ఉంటారు. అలాంటప్పుడు వీళ్ళు ఏమవుతుందంటే ఈ ఇక్కడ లోపల భాగంలో చిన్న చిన్న ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అనేది ఏర్పడి ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం ఏదైతే పాలు లోడ్ చేసుకుని పిల్లలకి పట్టిస్తామో దీనివల్ల డయేరియా ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పి కొన్ని సర్వేలు అయితే మనకు విత్ ప్రూఫ్తో మనకు చూపించడం అయితే జరిగింది. కాబట్టి ఎస్పెషల్లీ సీజనల్ డిసీజ్లో చిన్న పిల్లలకి మోషన్స్, డయేరియా ఇన్ఫెక్షన్స్ వచ్చి అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే ఇది కూడా ఒక రీజన్ అని మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. మీ పిల్లలకి డబ్బా పాలు తాపుతున్నట్లయితే ఇలాంటి మిస్టేక్ లేకుండా మీరు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. కంటిన్యూస్గా 3-4 ఇయర్స్ వరకు ఇట్లాంటి ఫీడింగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి ఫీడింగ్ బాటిల్లోనే మీరు పాలు పోసి పిల్లలకి పట్టిస్తూ ఉంటారు. అలా చేయకుండా అట్లీస్ట్ ఒక 6-7 మంత్ 9 మంత్ లోపు పట్టి దాని తర్వాత దీన్ని అవాయిడ్ చేసి పూర్తిగా దీన్ని వాడకుండా ఒక స్టీల్ గ్లాస్ని వాడి అలాగే స్టీల్ గ్లాస్ ద్వారా పిల్లలకి పాలు పెట్టడము అలా చేయాలి. ఇంకొక మిస్టేక్ ఏంటంటే పిల్లలు ఎంత తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీ లెవెల్ ఆఫ్ మిల్క్ను మాత్రమే మనం దీనిలో శుభ్రమైన బాటిల్లో లోడ్ చేసి తాపాలి. ఇంకొకటి నీళ్లు ఎంత తీసుకోవాలో కూడా తెలియదు మనకు. ఏదైతే బయట నుంచి తీసుకున్న పౌడర్ ఏదైతే ఉంటుందో మిల్క్ పౌడర్ తీసుకున్నట్లయితే దాని మీద మెజర్మెంట్ వాళ్ళ క్యాప్ అయితే ఉంటుంది. 30 ml for 1 spoon అని దానిలో రాసి ఉంటారు. 30 ml water తీసుకున్నప్పుడు దీనిలో 1 స్పూన్ పౌడర్ మిక్స్ చేసి తాపాలి. అలా కాకుండా ఫుల్గా లోడ్ చేసుకుని వాటర్ ఇంతవరకు తీసుకొని ఒక స్పూన్ కలిపి వాళ్ళ ఇష్టానుసారం అట్లా తాపుతుంటారు. దీనివల్ల చాలా రకాల పిల్లలకి ఎన్నో రకాల అనర్థాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఈ విషయం తెలిసి ఉండవచ్చు. చాలామంది హాస్పిటలైజ్డ్ అయ్యి డాక్టర్స్ కూడా మీకు చెప్పి ఉంటారు, మీ పాల డబ్బా అనేది దీనివల్ల ఇన్ఫెక్షన్ వచ్చింది అని మీకు ఆల్రెడీ చెప్పి ఉంటారు. కాబట్టి దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే దీనిలో ఈజీగా క్యారీ చేయడానికి హ్యాండ్ బ్యాగ్లో చాలామంది లేడీస్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు దీనిలో వాటర్ క్యారీ చేస్తుంటారు, ఏడ్చినప్పుడు నోట్లో పెట్టేస్తుంటారు. దీన్ని అలా యూస్ చేయకండి. కావాల్సి వస్తే మీరు స్టీల్ బాటిల్లో వాడుకోండి. కొందరు ఏం చేస్తారంటే ఈ బాటిల్ పాతదైనా సరే అట్లే యూజ్ చేసి ఈ నిప్పల్ని ఒకటే మారుస్తూ ఉంటారు, ఈ నిప్పల్ని ఒకటే చేంజ్ చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. కంప్లీట్గా 10 to 15 days అయింది అంటే దీన్ని ఒక డస్ట్బిన్లో మాత్రం వేయాలి. ఇది యూజ్ చేయడానికి పనికి రాదు. మీరు అలా కంటిన్యూగా 3-4 మంత్స్ యూజ్ చేస్తే కంపల్సరీ మీ పిల్లలు అనారోగ్య పాలవుతారు కాబట్టి హాస్పిటలైజ్డ్ అవుతారు. మోస్ట్ ఇంపార్టెంట్, మీ పిల్లలు డయేరియా అవుతుంది అని అంటే రికరెంట్గా మళ్ళీ మళ్ళీ డయేరియా వస్తుంది మీ పిల్లలకి అంటే ఖచ్చితంగా ఈ మిస్టేక్ ఉంటుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. చాలామంది పాలున్నా సరే ఒక ఫ్యాషనేట్గా హ్యాండ్ బ్యాగ్లో స్టోరేజ్ చేసుకోవడము, పిల్లలు ఏడుస్తుంటారు అని చెప్పి పాలతో పాటు అప్పుడప్పుడు వాటర్ కూడా దీనిలో స్టోరేజ్ చేసి ఏడుస్తున్నప్పుడు అట్లే పెట్టిస్తుంటారు. ఈ మిస్టేక్ మాత్రం ఖచ్చితంగా చేయకండి. మీరు దయచేసి ఇన్ఫర్మేషన్ తెలియని వాళ్ళకు కూడా మీరు ఈ వీడియోని వేరే వాళ్ళకు షేర్ చేయండి. మీకు ఒక ఎగ్జాంపుల్గా నేను ఒక మదర్ ఎలా లోడ్ చేసింది, ఆ ఫంగస్ ఎలా ఇన్ఫెక్షన్ అవుతుంది అనేది మీకు ఆ వీడియో అయితే చూపిస్తాను. ఇదైతే డెమో పీస్ మాత్రమే, ఇందులో ఎంటీ ఉంది, ఆల్రెడీ మీకు లోడ్ అయింది. అది ఎన్నాళ్ళ పాటు వాళ్ళు వాడుతున్నారు అనేది ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ ద్వారా మీకు అయితే చూపించబోతున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ జస్ట్ ఫర్ అందరూ ఒక సోషల్ అవేర్నెస్లో భాగంగానే మాత్రమే ఈ వీడియో ఉండబోతుంది. కాబట్టి దయచేసి తెలియని వాళ్ళకి ఈ వీడియోని మిగతా వాళ్ళకు, చాలామంది ఊళ్ళలో కానీ ఇళ్లలో మన చిన్న చిన్న కిడ్స్ ఉంటారు, వాళ్ళకి ఈ జనరేషన్ వాళ్ళకి పాలు సరిగా అందవని బయటి పాలు వాడుతూ ఉంటాం. కాబట్టి ఇట్లాంటి మిస్టేక్ చేయకూడదు. కాబట్టి దృష్టిలో మీరు ఖచ్చితంగా దీన్ని అవగాహనలో పెట్టుకోవాలి. మిగతా ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైతే అవసరం పడుతుందో వేరే వాళ్ళకు కూడా మీ గ్రూప్లలో, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసే వీలు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని వేరే వాళ్ళకు అందించి ఈ ఛానల్ సపోర్ట్కి మీరు కారణం అవ్వాలి. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్స్ యూస్ఫుల్ అయ్యే కంటెంట్తో ఎన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈ డైనమిక్ మధుర్ యూట్యూబ్ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈ ఛానల్ గ్రోత్కి మీరు మీ అంతు సహకారం కావాలని నేను కోరుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. జై హింద్, నమస్తే.
ఈ వీడియోలో ఒక తల్లి తన పిల్లాని కోసం పాల డబ్బానైతే రెడీ చేసింది. సుమారు ఈమె ఈ డబ్బాని 6 నెలల నుంచి కంటిన్యూగా ఒకే డబ్బాని మాత్రమే వాడుతుంది. లోపట మీకు ఒకసారి ఈ వీడియోలో చూపిస్తున్నాను. లోపట బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఎలా పేర్కొని ఉందో మీకు ఒకసారి ఈ వీడియోలో గమనించవచ్చు. ఇలాంటి విషతుల్యమైనటువంటి పాలు తాపడం వల్ల భవిష్యత్తులో తన ఫుడ్ ఎలర్జీ వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. అలాగే తల్లి పాలకు మించినటువంటి శ్రేష్టమైనటువంటి పాలైతే ఉండవు కాబట్టి జాగ్రత్తగా బయటి